ఓంకారహారతిం సమర్పయామి.
సృష్టికి మూలమైన ఓంకారనాదాన్ని వినడం చేత, ఓంకార రూపాన్ని చూడడం చేత పాపాలు తొలగిపోతాయి, శుభ పరంపరలు కలుగుతాయి. ఓంకార హారతిని దర్శించడం వల్ల భక్తులకు మోక్ష ఫలం లభిస్తుంది.
నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమః. అఖండకృష్ణవేణీ నద్యై నమః. నాగహారతిం సమర్పయామి.
దేవతా స్వరూపమైన నాగసర్పం దీర్ఘాయువుకు, పవిత్రతకు ప్రతీక. నాగహారతిని దర్శించడం వల్ల భక్తులకు సంతాన సౌభాగ్యము, రోగ నివారణ కలుగుతుంది, సర్పదోషాలు తొలగిపోతాయి.
ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అఖండకృష్ణవేణీ నద్యై నమః. సూర్యహారతిం సమర్పయామి.
లోక బాంధవుడు, కర్మసాక్షి, అజస్ర సహస్ర నిజ ప్రభలతో వెలుగొందే సూర్యుడు దుర్గమ్మకు కుడికన్ను. సూర్యహారతి దర్శనం వల్ల భక్తులకు జ్ఞానము, ఆరోగ్యము లభిస్తుంది.
आर्द्रां यः करणीं यष्टिं पिङ्गलां पद्ममालिनीं चन्द्रां हिरण्मयीं लक्ष्मीं यातवेदो भवावह। अखण्डकृष्णवेणी नद्यै नमः। चन्द्रहारतिं समर्पयामि।
పుడమిని, పాడి పంటలను, మనస్సును ప్రభావితం చేసే చంద్రుడు అమ్మవారికి ఎడమ కన్ను. చంద్రహారతి దర్శనం వల్ల భక్తులకు పరోపకార బుద్ధి, ధార్మికమైన మనస్సు, దానగుణము వృద్ధి చెందుతాయి.
तस्मै पञ्चमगोहोतः प्रत्यशृणोत्। स पञ्चहोतो भवत्। पञ्चहोतो ह वै नामैषः। तं वा एतं पञ्चहोतकं सन्तम् पञ्चहोतेत्याचक्षते परोक्षेण। परोक्षप्रिया इव हि देवाः। अखण्डकृष्णवेणी नद्यै नमः। पञ्चहारतिं समर्पयामि।
సద్యోజాత, వామదేవ, తత్పురుష, అఘోర, ఈశాన అనే నామాలతో ఉన్న పరమేశ్వరుని పంచముఖాలకు ప్రతిరూపం పంచహారతి. ఈ హారతి దర్శనం వల్ల భక్తుల పంచమహాపాతకాలు నశిస్తాయి. పంచ ప్రాణాలకు స్వాంతన కలుగుతుంది. మల్లేశ్వర స్వామి వారి పరిపూర్ణ కటాక్షం లభిస్తుంది.
तीक्ष्णशृङ्गाय विद्महे శంభువాహనాయ ధీమహి తన్నో వృషభ ప్రచోదయాత్. అఖండకృష్ణవేణీ నద్యై నమః. నందిహారతిం సమర్పయామి.
పుణ్యానికి ధర్మానికి ప్రత్యక్షంగా కనిపించే శుభరూపుడు నందీశ్వరుడు. మహేశ్వరునికి వాహనంగా ఉన్న విమల ధవళ స్వరూపుడు నందీశ్వరుడు. నందిహారతి దర్శనం వల్ల భక్తులకు నిర్మలమైన జ్ఞానము, సకల ధర్మాచరణ ఫలప్రాప్తి కలుగుతుంది.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అఖండకృష్ణవేణీ నద్యై నమః. సింహహారతిం సమర్పయామి.
శత్రువుల్ని శిక్షించే తత్వానికి, ధర్మాన్ని రక్షించే ధైర్యానికి సింహరూపం నిదర్శనం. సింహం అమ్మవారికి వాహనం. సింహహారతి దర్శనం వల్ల భక్తులకు విజయము, దుర్గమ్మ అనుగ్రహము లభిస్తుంది.
పూర్ణా పశ్చాదుత పూర్ణా పురస్తాద్ ఉన్మధ్యత పౌర్ణమాసీతికాయ తస్యాం దేవా అధిసంవసन्तः ఉత్తమేనాగృహమాదయంత. అఖండకృష్ణవేణీ నద్యై నమః. కుంభహారతిం సమర్పయామి.
సమాజానికి రక్షణ కలిగించేది కుంభహారతి. మహిమాన్వితమైన కుంభహారతిని దర్శించటం వల్ల భక్తులకు అగణ్యమైన పుణ్యము, పంచభూతాత్మకమైన జీవరక్ష లభిస్తుంది.
अग्निर्नः पातु कृत्तिकाः नक्षत्रं देवमिन्द्रियम् इदमासां विचक्षणम् हविरा संजुहोतन यस्य भान्ति रश्मयो यस्य केतवः यस्येमा विश्वा भुवनानि सर्वा स कृत्तिकाभिरभिसंवसानः अग्निर्नो देवः सुविते दधातु। अखण्डकृष्णवेणी नद्यै नमः। नक्षत्रहारतिं समर्पयामि।
ఇరవై ఏడు నక్షత్రాలలోనే కోట్లాది మానవులు జన్మిస్తుంటారు. మానవ జీవనానికి నక్షత్రాలు మూలం. నక్షత్రహారతి దర్శనం వల్ల భక్తులకు తేజస్సు, అక్షయమైన పుణ్యము, పవిత్రహారతి సంపూర్ణ వీక్షణ పుణ్యఫలం లభిస్తుంది. పవిత్రహారతి దర్శించడం వల్ల భక్తులకు సమస్త సౌభాగ్యాలు కలిగి ఆకాశము, భూమి, వాయువు, జలము, అగ్ని అనే పంచభూతాత్మకమైన ప్రకృతిని ఆరాధించిన ఫలము కలుగుతుంది. భక్తులందరికీ ప్రాణంగా, వేదనాదంగా కృష్ణమ్మ నిరంతరం ప్రవహించాలని ప్రార్థించుదాం.
జయ దుర్గా భవాని. ప్రతిరోజు సాయంకాల సమయంలో పావన కృష్ణానది అమ్మవారికి యథావిధిగా నవహారతులు ఇస్తూ ఉంటారు. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ నవహారతులను వీక్షించి తరించండి. మా అందరూ కూడా ఇక్కడ లైన్లో నుంచోండి. ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదం అందుతుంది. లైన్లో నుంచోండి, ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదం ఇస్తారు.